గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత సంబరాలకు ఇచ్చేసినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలకు, ఈ కార్యక్రమానికి మండల వ్యాప్తంగా విచ్చేసినటువంటి డ్వాక్రా మహిళలకు, అధికారులకు, విలేకరులకు అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఏం మాట్లాడాలో ఏం మాట్లాడాలో అనుకుంటేనే లక్ష్మీదేవి గారే మొత్తం మాట్లాడేసినారు. వేదిక మీద ఉన్న వాళ్ళు కూడా అందరూ ఏం విడిచిపెట్టకుండా అమ్మ ఒడి కానించి ఆసరా వరకు అన్ని చెప్పినారు. మా రమేష్ నాయుడు అన్న ఒక అడుగు ముందుకేసి మహాభారతానికి పోయినాడు. సరే, ఎవరి పని వాళ్ళు మొదలు పెట్టి లాస్ట్ నాకేం విడిచిపెట్టినారా అంటే chandrababu naidu ఒక్కరిని విడిచిపెట్టినారు నాకు. ఈరోజు నిజంగా చాలా రోజుల తర్వాత మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం, ఇట్లా ఒక ప్రభుత్వ కార్యక్రమానికి రావడం, మీతో మాట్లాడేదానికి అవకాశం వచ్చినందుకు, జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పుకునేదానికి అవకాశం వచ్చినందుకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి చెప్పుకునేదానికి అవకాశం వచ్చినందుకు నిజంగానే ఈ రోజు నాకు చాలా సంతోషంగా, చాలా మనసు తృప్తిగా కూడా ఉంది. ఎందుకంటే రాష్ట్రం అంతా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి చెప్తానా కానీ నా వాళ్లకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి చెప్పుకోవడానికి నాకు 4.5 సంవత్సరాలు పట్టింది. ఈ రోజు వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమం గురించి ఈ రోజు ఇంతమంది ఇక్కడికి రావడం జరిగింది. మేము మీకు వైఎస్ఆర్ ఆసరా గురించి చెప్పేదానికన్నా మీరు ప్రజలకు చెప్తే మాకు ఎక్కువ సంతోషం. ఎందుకంటే గత ప్రభుత్వాలలో డ్వాక్రా రుణమాఫీ జరిగిందా లేదా అనేది మీకు తెలుసు. ఈ ప్రభుత్వంలో డ్వాక్రా రుణమాఫీ జరిగింది అనే విషయము మీకు తెలుసు. గతంలో ఈ డ్వాక్రా సంఘాల గ్రేడ్లు ఏ రకంగా ఉండేటివో మీకు తెలుసు. ఇప్పుడు ఈ డ్వాక్రా సంఘాల గ్రేడింగ్ ఏ రకంగా ఉందో మీకు తెలుసు. గతంలో బ్యాంకింగ్ సిస్టమ్ ఏ రకంగా ఉండేదో మీకు తెలుసు. ఇప్పుడు బ్యాంకింగ్ సిస్టమ్ ఏ రకంగా ఉందనేది మీకు తెలుసు. అన్ని రకాలుగా లబ్ధి పొందిన వాళ్ళు మీరు, డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసుకునేది మీరు, ఆ డ్వాక్రా సంఘాలను డెవలప్ చేసుకుంటా ఉండేది మీరు. కాబట్టి మాకన్నా ఎక్కువ అవగాహన దీనిపైన ఆలోచన ఉండేది కూడా మీకే. కానీ మేమేం చేస్తున్నామంటే కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు చేస్తున్నటువంటి మేలు గురించి మీకు గుర్తు చేయడం కోసమే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి గుర్తు చేస్తున్నాం తప్ప వేరే ఉద్దేశం అంటూ ఏమీ లేదు. ఇక్కడ ముఖ్యమైన విషయం నేను చెప్పదలుచుకునేది ఏమిరా అంటే, ఎవరు ఎన్నికల దగ్గరకు వచ్చినాయి కదమ్మా, విమర్శించే వాళ్ళు విమర్శిస్తుంటారు, పొగిడే వాళ్ళు పొగుడుతుంటారు. మేము వాస్తవాలు చెప్తుంటాం, ప్రతిపక్షాలు వచ్చి అవాస్తవాలు చెప్తుంటాయి. మేము మంచి గురించి చెప్పిపోతుంటాం, వాళ్ళు వచ్చి మా పైన బురద చల్లిపోతుంటారు. కాబట్టి జరిగిన మేలు గురించి చెప్పుకోవాల్సినటువంటి బాధ్యత మా పైన ఉంది. ఈ రోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు 2,50,000 కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్లలో వేసినాడు. chandrababu naidu కూడా అదే ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నాడు. chandrababu naidu దగ్గర కూడా అదే బడ్జెటే ఉండింది. కానీ ఎందుకు ఈ పనులన్నీ చేయలేకపోయినాడు అనేది ఒకసారి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ ప్రజలు కానీ ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి నువ్వు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నావు, అప్పుల పాలు చేస్తున్నావు అని అంటున్నాడు chandrababu naidu గారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రతి పనికి కూడా ఒక లెక్క ఉంది. ఈ రోజు ఆడ ఉండే సచివాలయాన్ని చూస్తే గుర్తొచ్చేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆర్బీకే సెంటర్ ని చూస్తే గుర్తొచ్చేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వాలంటీర్లను చూస్తే గుర్తొచ్చేది జగన్మోహన్ రెడ్డి గారు, సచివాలయాల్లో ఉద్యోగస్తులను చూస్తే గుర్తొచ్చేది జగన్మోహన్ రెడ్డి గారు, మినీ గోడౌన్ ని చూస్తే గుర్తొచ్చేది జగన్మోహన్ రెడ్డి గారు. ఒక పెన్షన్ ని చూసినా, ఆసరా పథకాన్ని చూసినా, చేయూత పథకాన్ని చూసినా, జగనన్న ఆరోగ్య సురక్ష కింద వైద్యం చేపించిన, సురక్ష కింద మీకు సర్టిఫికేట్లు, birth certificate, death certificate, marriage certificate, income certificate, దేన్ని చూసినా కూడా మీకు గుర్తొచ్చేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇంటి పట్టాన్ని చూసినా గుర్తొచ్చేది జగన్మోహన్ రెడ్డి గారు. ఇళ్ల నిర్మాణాన్ని చూస్తే గుర్తొచ్చేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అసైన్మెంట్ కమిటీల కింద పట్టాలను చూస్తే గుర్తొచ్చేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. chandrababu naidu గారిని చూస్తే ఏం గుర్తొస్తాయిరా అంటే ఎన్టీఆర్ ని వెన్నుపోటు పొడిచింది గుర్తొస్తుంది. chandrababu naidu గారిని చూస్తే ఏం గుర్తొస్తుందిరా అంటే నీళ్ళు చెట్టు కింద దోచుకునేది గుర్తొస్తుంది. chandrababu naidu గారిని చూస్తే ఏం గుర్తొస్తాయిరా అంటే జన్మభూమి కమిటీలు గుర్తొస్తాయి. ఒక పెన్షన్ రావాలన్నా టీడీపీ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు ఒక పెన్షన్ రావాలన్నా, రేషన్ కార్డు రావాలన్నా, ఒక ఎస్సీ కార్పొరేషన్ లోన్ రావాలన్నా, బీసీ కార్పొరేషన్ లోన్ రావాలన్నా, మీకు ఏ పథకం అందాలన్నా కూడా జన్మభూమి కమిటీలో సంతకం పెట్టాలి. ఆ జన్మభూమి కమిటీలకు ప్రతి దాంట్లో కూడా కమిషన్లు ఇవ్వాలి.
Please subscribe dot news.